ఒక ప్రొడక్ట్ నాణ్యతకి అసలైన గ్యారంటీ ఏంటి? సింపుల్, దాని వారంటీ. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మామూలు వారంటీ గురించి కాదు, ఏకంగా 12 సంవత్సరాల సంపూర్ణ భరోసా వెనుక ఉన్న టెక్నాలజీ మరియు ఇంజనీరింగ్ గురించి. ఒక పెద్ద పవర్ సిస్టమ్ కొనేటప్పుడు అసలు లెక్క ఎక్కడ మొదలవుతుంది? మనం ముందు కట్టే ధరతోనా, లేక రాబోయే 12 ఏళ్లలో ఊహించని రిపేర్లు, సర్వీసింగ్ ఖర్చులు, పెరుగుతున్న ధరలతోనా? నిజమైన ఖర్చు ఎప్పుడూ పైకి కనబడదు. అది సమయం గడిచే కొద్దీ మెల్లమెల్లగా బయటపడుతుంది. సరే, ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ఈ 6 పాయింట్స్ చూద్దాం. పెట్టుబడి పెట్టేటప్పుడు వచ్చే డైలమా నుంచి మొదలుపెట్టి ఆ ఇన్వెస్ట్మెంట్ ఇచ్చే అసలైన లాభం వరకు ప్రతి అంశాన్ని వివరంగా చూద్దాం. సో ఫస్ట్ పాయింట్, పెట్టుబడి సందిగ్ధత. ఇక్కడ విషయం కేవలం ఒక పవర్ సిస్టమ్ కొనడం గురించే కాదు. అసలు విషయం ఏంటంటే మన వ్యాపారం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆగకుండా నడుస్తుంది అనే ఒక భరోసాను, ఒక నమ్మకాన్ని సొంతం చేసుకోవడం. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఒక రోజుకో నెలకో కాదు, 10 ఏళ్లకు పైగా మన బిజినెస్ ఫ్యూచర్తో ముడిపడిన ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్. అయితే ప్రశ్న ఏంటంటే, ఈ పెద్ద పెట్టుబడిని రాబోయే ఊహించని ఖర్చుల నుంచి, పెరుగుతున్న ధరల నుంచి ఎలా కాపాడుకోవాలి? అదే అసలైన ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానమే PurePower30.0 వారంటీ ప్లాన్. ఇది జస్ట్ ఒక పేపర్ కాదు, ఇది మన పెట్టుబడికి రాబోయే 10 ఏళ్లకు పైగా ఒక పూర్తి రక్షణ కవచం లాంటిది. ఇక్కడ చూడండి, తేడా చాలా స్పష్టంగా ఉంది. ఒకవైపు స్టాండర్డ్ వారంటీ 5 ఏళ్ల భద్రత ఇస్తే, మరోవైపు మా ఎక్స్టెండెడ్ వారంటీ ఏకంగా 12 సంవత్సరాల వరకు రక్షణిస్తోంది. అంటే అర్థమేంటి? మన పెట్టుబడికి ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ భయం కూడా ఉండదన్నమాట. 12 సంవత్సరాలు, ఇది కేవలం ఒక నంబర్ కాదు. మా టెక్నాలజీ మీద, మా ఇంజనీరింగ్ మీద మాకు ఎంత నమ్మకముందో చెప్పే ఒక స్టేట్మెంట్ ఇది. ఒక దశాబ్దానికి పైగా ఎలాంటి ఆటంకం లేని పనితీరుకి ఇది మా గ్యారంటీ. అసలు ఈ మనశ్శాంతి అనే మాటకి అర్థమేంటి? సరే, దాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఇది ఊరికే చెప్పే మాట కాదు, దీని వెనకాల ఉండే అసలైన ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ఇదేదో పైపైన ఇచ్చే కవరేజ్ కాదు. సిస్టమ్కి గుండెలాంటి లిథియం అయాన్ బ్యాటరీల నుంచి దాని బ్రెయిన్ లాంటి ఏఐ క్లౌడ్ సపోర్ట్ వరకు ప్రతి ఒక్క ముఖ్యమైన భాగం మొత్తం 12 ఏళ్లపాటు మా పూర్తి రక్షణలో ఉంటుంది. దీన్నే కదా అంటారు సంపూర్ణ రక్షణ అని? ఇక్కడే ఉంది అసలు విషయం. మార్కెట్లో మరెవరూ ఇవ్వలేని బెనిఫిట్స్ ఇవి. సిస్టమ్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అన్నది మాకు అనవసరం, కవరేజ్ మాత్రం ఆగదు. మా 24/7 AI guardian system problem రాకముందే దాన్ని పసిగట్టేస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మేం రిపేర్ చేసి టైం వేస్ట్ చేయం, స్ట్రెయిట్గా కొత్తది రీప్లేస్ చేస్తాం, అంతే.
సరే, ఇప్పుడు మనం డబ్బుల విషయానికొద్దాం. పూర్తి ఫినాన్షియల్ సెక్యూరిటీ. వారంటీ టైంలో ఒక్క రూపాయి కూడా అదనంగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అందుకే దీన్ని మేము జీరో-కాస్ట్ ప్రామిస్ అంటున్నాం.
మా పాలసీ చాలా సింపుల్ అండ్ క్లియర్. పాడైన పార్ట్ని రిపేర్ చేసి అతికించి ఇవ్వడం లాంటివి ఉండవు. దాని ప్లేస్లో బ్రాండ్ న్యూ పార్ట్ వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే సిస్టమ్ పర్ఫార్మెన్స్ ఎప్పుడూ డే వన్ ఎలా ఉందో అలానే ఉంటుంది.
0 జీరో చెల్లించాల్సిన ఎక్స్ట్రా అమౌంట్ ఇది. ఎలాంటి సర్వీస్ ఛార్జీలు, హిడెన్ కాస్ట్లు, లేబర్ ఫీజులు అస్సలేమీ ఉండవు. No exceptions. అంటే 12 ఏళ్లపాటు టెన్షన్ లేని పూర్తి ఆర్థిక ప్రశాంతత.
దీని అర్థమేంటో తెలుసా? ఈ రోజు రేట్లకే రాబోయే 12 ఏళ్ల సర్వీసింగ్ ఖర్చుల్ని లాక్ చేసేస్తున్నారు. భవిష్యత్తులో పార్ట్స్ ధరలు పెరిగినా, లేబర్ ఛార్జీలు పెరిగినా ఆ టెన్షన్ మనకుండదు. మన బడ్జెట్ సేఫ్. ఇది ఒక రకంగా 12 వేల ఇన్సూరెన్స్ లాంటిది.
సరే, ఇప్పుడు ఒక చాలా స్మార్ట్ ఫైనాన్షియల్ మూవ్ గురించి మాట్లాడుకుందాం. అదే డే జీరో అడ్వాంటేజ్. ఏంటి డే జీరో అంటే? సింపుల్. సిస్టమ్ కొన్న మొదటి రోజే వారంటీ తీసుకోవడం. దానివల్ల వచ్చే లాభమేంటో చూద్దాం. ఈ చార్ట్ చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. సిస్టమ్ కొన్నాక తర్వాత ఎప్పుడో వారంటీ తీసుకుంటే అయ్యే ఖర్చు 1% అనుకుందాం. అదే కొన్న మొదటి రోజే డే జీరో నాడు తీసుకుంటే అయ్యే ఖర్చు కేవలం 50%. సగానికి సగమాదా. ఇంతకన్నా బెస్ట్ డీల్ ఇంకేముంటుంది?
సగం ధరకే డబుల్ ప్రొటెక్షన్. లాంగ్ టర్మ్లో మన ఇన్వెస్ట్మెంట్ని సేఫ్ చేసుకోవడానికి ఇంతకంటే మంచి మార్గం ఉండదు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ అవకాశం కేవలం కొన్న మొదటి రోజు మాత్రమే ఉంటుంది.
Okay, last point. ఇంతా చేసి ఈ నమ్మకం, ఈ భరోసా వల్ల బిజినెస్కి అసలు లాభమేంటి? ఎందుకంటే ఇది ఖర్చు కాదు, ఇది లాభాన్ని తిరిగిచ్చే ఒక స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్. ఆ లాభాలే ఇవి. మెయింటెనెన్స్ ఖర్చులు దాదాపు ఉండవు. సో ఇన్వెస్ట్మెంట్పై రిటర్న్ పెరుగుతుంది. పవర్ సప్లైకి పూర్తి గ్యారంటీ ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా 12 ఏళ్ల తర్వాత కూడా మన సిస్టమ్ టెక్నాలజీ పరంగా వెనకబడిపోదు. ఇవన్నీ కలిస్తేనే కదా బిజినెస్ సక్సెస్ అయ్యేది.
సో గుర్తుంచుకోండి, PuREPower30.0తో కేవలం ఒక బ్యాకప్ పవర్ని కొనట్లేదు. రాబోయే 12 సంవత్సరాల పాటు మన వ్యాపారానికి, మన ప్రశాంతతకి ఎలాంటి ఆటంకం రాదనే ఒక సంపూర్ణ విశ్వాసాన్ని కొనుగోలు చేస్తున్నారు. ఇది ఒక వస్తువు కాదు, ఇది మా వాగ్దానం.